Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. ఇక్కడ మన స్క్రీన్ మీద చూస్తున్నాం సెన్సార్ క్లియరెన్స్ డౌట్ అని చెప్పేసి. సో ఎందుకని Jana Nayakudu సినిమాకి సెన్సార్ క్లియరెన్స్ డౌట్? ఇది కూడా, ఈ సినిమా కూడా జనవరి 9వ తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఇంకా చెప్పాలి, ఓవర్సీస్లో ప్రత్యేకించి మలేషియాలో ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ అనేవి చాలా అనూహ్యమైనటువంటి స్థాయిలో జరుగుతున్నాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ సినిమా మీద ఏర్పడినటువంటి బజ్ కారణంగా కలెక్షన్స్ ప్రభంజనం సృష్టించబోతోంది అని చెప్పేసి ఆ ట్రెండ్ తెలియజేస్తూ ఉంది. కానీ ఇప్పటికీ కూడా ఈ సినిమా అసలు 9వ తేదీ విడుదలవుతుందా లేదా అనేటువంటి ఒక మీమాంసని ఎదుర్కోవటం మాత్రం బాధాకరమనే చెప్పాలి. తెలుగులో ఈ సినిమాని రాజాసాబ్ ఎన్ని థియేటర్లో రిలీజ్ అవుతుందో, ప్రత్యేకించి తెలంగాణలో, అది కూడా హైదరాబాద్ సిటీలో రాజాసాబ్కి ఈక్వల్గా Jana Nayakudu తెలుగు వర్షన్ అన్ని థియేటర్ల సినిమా విడుదలవుతోంది. ఇది తీవ్ర విమర్శలకు కూడా తావిస్తూ ఉంది. దాన్ని అలా పక్కన పెడితే ఒక సినిమాని సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వటానికి తాత్సారం చేస్తున్నారు అనేటువంటి విమర్శలు ఇప్పుడు తమిళనాడు ప్రాంతీయ సెన్సార్ బోర్డు ఎదుర్కొంటోంది. ఎందుకని సెన్సార్ బోర్డు ఈ సినిమాకి అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది? ఇప్పటికే ఈ సినిమా మీద ఎన్నో వందల కోట్ల రూపాయల వ్యాపారం జరిగిపోయింది. 9వ తేదీ గనక సినిమా రిలీజ్ కాకపోతే పరిస్థితి దారుణంగా ఉండబోతోంది. బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు అందరూ కూడా తీవ్రమైనటువంటి నష్టాల్లోకి గురయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు ట్రేడ్ వర్గాల వాళ్ళు. ఇంతకుముందు మనం చూసాం అఖండ 2 తాండవం, అది గనక అది అంటే 5వ తేదీ, డిసెంబర్ 5వ తేదీ విడుదల అయ్యే సమయానికి కొద్ది గంటల ముందు ఆ సినిమా ఆగిపోయింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల, నిర్మాతల పాత బకాయిల వల్ల ఆ సినిమా కోర్టు కేసును ఎదుర్కొని ఆగిపోవటం, చివరికి ఎట్లాగో దాంట్లో నుంచి బయటపడి ఒక వారం తర్వాత డిసెంబర్ 10న ఆ సినిమా విడుదలవటం, అయినప్పటికీ జరగాల్సినటువంటి నష్టం ఆ సినిమా బాగానే జరిగింది. లేనట్లయితే మరింత ఎక్కువ స్థాయిలో ఆ సినిమా కలెక్ట్ చేసి ఉండేది అని చెప్పేసి చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. ఇప్పుడు Jana Nayakudu అయితే మరింత ఎక్కువగా నష్టాన్ని చవిచూసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు ట్రేడ్ వర్గాల వాళ్ళు. ఎందుకని సెన్సార్ బోర్డు ఇంత తాత్సారం ఎందుకు చేస్తుంది అంటే, ఇందులో పొలిటికల్ డైలాగ్స్ ఉన్నాయి. అది కూడా అక్కడ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి డిఎంకే ప్రభుత్వం మీద, అలాగే కేంద్రాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మీద, ఈ రెండు ప్రభుత్వాల మీద ఈ సినిమాలో వాటిని విమర్శిస్తూ డైలాగ్స్ ఉన్నాయి, సన్నివేశాలు ఉన్నాయి, సెటైర్లు ఉన్నాయి ప్రభుత్వాల మీద.
అనేటువంటి ఒక మాట ఇప్పుడు గట్టిగా వినిపిస్తుంది. అందుగురించే సెన్సార్ బోర్డు దీనికి ఇన్ టైం అనుకున్న టైంలో సర్టిఫికెట్ ఇవ్వకుండా తాత్సారం చేస్తుంది. సో దీన్ని ఎలాగైనా అడ్డుకొని సర్టిఫికెట్ తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి కేవీఎన్ ప్రొడక్షన్స్ వాళ్ళు. ఇప్పటికే మద్రాస్ హైకోర్టులో ఈ సినిమాకి సంబంధించినటువంటి కేసు నడుస్తూ ఉంది. దీనిపై సెన్సార్ బోర్డుని మద్రాస్ కోర్టు ఆల్రెడీ వివరణ అడిగితే జనవరి 9వ తేదీ ఆ సినిమా విడుదల అని చెప్పి వాళ్ళు పెట్టుకున్నారు నిజమే, కానీ వాళ్ళు రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారని చెప్పేసి దాన్ని మా సెన్సార్ సర్టిఫికెట్ మీద దాని ప్రభావం ఉండబోదు, ఎవరు కూడా మమ్మల్ని రిలీజ్ డేట్ పెట్టేసుకున్నాం అనౌన్స్ చేశాం కాబట్టి మాకు సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేయడం లేదు, అదేం కంపల్సరీ కాదు అని చెప్పేసి సెన్సార్ బోర్డు తరపున కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాధానం. సో దాంతో ఇప్పుడు ఈరోజు 7వ తేదీ మరోసారి మద్రాస్ హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి వాదనలు జరగబోతూ ఉన్నాయి. ఈ సినిమాకు సంబంధించినటువంటి లాయర్ల వాదన వాళ్ళు కూడా ఆల్రెడీ వినిపించారు. నిజానికి డిసెంబర్లోనే ఆల్మోస్ట్ 2-3 వారాల క్రితమే సెన్సార్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకున్నాం. వాళ్ళు కొన్ని సజెషన్స్ సూచించారు, కొన్ని మార్పులు, కొన్ని కట్స్ చెప్పారు. అవి గనక చేస్తే UBA certificate ఇస్తామని చెప్పారు. మేము వాటి అన్నిటికీ కూడా యాక్సెప్ట్ చేశాం. సరే, UBA certificate ఇస్తామని చెప్పిన వాళ్ళు తర్వాత ఆల్ ఆఫ్ సడన్ దీన్ని రివైజింగ్ కమిటీకి పంపిస్తున్నాం, ఒక కంప్లైంట్ వచ్చింది, దీంట్లో అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలు, డైలాగ్స్ ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది, దాని ప్రకారం మేము దీన్ని రివైజింగ్ కమిటీకి పంపిస్తున్నామని చెప్పేసి నిర్మాతలకి censor board, Madras censor board వాళ్ళు చెప్పినటువంటి మాట. దీంతో అంటే టైం అంతా గడిపేసేసి 9వ తేదీ ఈ సినిమా రిలీజ్ అవుతుందనే విషయం ప్రపంచానికి అందరికీ తెలుసు. బిజినెస్ అంతా జరిగిపోయింది. ఇప్పుడు ఏ సినిమాకైనా జరిగేటువంటి ప్రాక్టీస్ ఇదే. ఒక రిలీజ్ డేటు అనుకోవటం, అనౌన్స్ చేయటం, దానికి తగ్గట్లుగా సినిమా నిర్మాణాన్ని జరపటం, అలాగే సినిమా విడుదలకు ముందు 2 వారాల ముందో, 3 వారాల ముందో లేదా నెల ముందో సెన్సార్ బోర్డుకి సర్టిఫికెట్ కోసం అప్లై చేసుకోవటం, దాన్ని సెన్సార్ బోర్డు పరిశీలించి అందులో ఉన్న విషయం దృష్ట్యా, సన్నివేశాల దృష్ట్యా దీనికి ఏ సర్టిఫికెట్ ఇవ్వాలా, UBA certificate ఇవ్వాలా లేకపోతే క్లీన్ you certificate ఇవ్వాలా అని డిసైడ్ చేసి అది ఇస్తుంది. ఇది రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్సే. కానీ జననాయకుడికి మాత్రం అబ్జెక్షన్స్ పెడుతూ ఉంది సెన్సార్ బోర్డు. ప్రధానంగా ఇదే కనిపిస్తుంది. అంటే బీజేపీ ప్రభుత్వం మీద కూడా ఇందులో ఏవో తీవ్రమైనటువంటి సన్నివేశాలు, డైలాగ్స్ ఉన్నాయి, అందుగురించే సెన్సార్ బోర్డు దీన్ని అడ్డుకుంటుంది. లేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఇందులో విమర్శలు ఉన్నాయి, అందువల్ల కూడా ఆపుతున్నారు అని. అంటే అటు కేంద్రము ఇటు రాష్ట్ర ప్రభుత్వాల ప్రభావం సెన్సార్ బోర్డు మీద ఉంది, అందుగురించి దీన్ని ఆపేశారు అని చెప్పేసి అక్కడి మీడియా కూడా కోడై కూస్తూ ఉంది. మరి ఇప్పుడు యాక్చువల్గా అయితే 8వ తేదీ రేపు రాత్రికే ఈ సినిమా ప్రీమియర్స్ మొదలైపోవాలి. ప్రస్తుతం చూస్తే ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి సెన్సార్ సర్టిఫికేట్ రాకపోవడంతో ఏదైతే ఓవర్సీస్లో వెళ్లాల్సినటువంటి కంటెంట్ ఏదైతే వెళ్ళలో అది వెళ్లకుండా ఆగిపోయింది. సో ఇది చాలా పెద్ద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఈరోజు ఒకవేళ పాజిటివ్గా కోర్టు తీర్పు ఇచ్చిన కంటెంట్ సకాలంలో చేరే అవకాశాలు కూడా కనిపించడం లేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మొత్తాన్ని సినిమా మీద మాత్రం ఇది బ్యాడ్ ఎఫెక్ట్, నెగిటివ్ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. తెలుగులో వరకు చూసుకుంటే జననాయకుడి సినిమా ఇక్కడ పీవీఆర్ పిక్చర్స్ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళ చేతుల్లో మల్టీప్లెక్స్లు చాలా ఉండటం వల్ల సహజంగానే చాలా థియేటర్లో, చాలా స్క్రీన్స్లో ఈ సినిమాని వేస్తున్నారు. ఇది ఇక్కడ విమర్శలకు తావిస్తూ ఉంది. 5 తెలుగు సినిమాలు ఇక్కడ రంగంలో ఉంటే ఒక తమిళ సినిమా డబ్బింగ్ సినిమా, అది కూడా భగవంత్ కేసరికి రీమేక్ సినిమా, ఆల్రెడీ మనం చూసేసిన సినిమా మళ్ళీ ఇక్కడ మన మీద రుద్దుతున్నారు, దానికి మళ్ళీ ఇన్ని థియేటర్లు విడుదల చేస్తున్నారా అనేటువంటి ఒక విమర్శ ఇక్కడ తెలుగునాట ఎక్కువగా ఇప్పుడు ఉంది. బట్ దాన్ని పక్కన పెడితే ఈ సినిమాకి ఏదైతే అడ్డంకులు కల్పిస్తూ ఉన్నారో సెన్సార్ బోర్డు వాళ్ళు, అది సమర్థనీయం కాదు అని చెప్పేసి ఎక్కువ మంది విశ్లేషకులు కానివ్వండి, సినిమా వర్గాల వాళ్ళు కానివ్వండి, వాళ్ళు బలంగా చెప్తూ ఉన్నారు. ఒక సినిమాని ఇలా ఇబ్బంది పెట్టకూడదు, ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే అప్పుడే ఆ కట్స్ అవని చెప్పచ్చు. రిలీజ్ ముందు అంతకు ముందు ఇస్తామని చెప్పి సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి మళ్ళీ చివరి నిమిషంలో రిలీజ్ డేట్ దగ్గర పడుతుంటే అబ్జెక్షన్స్ పెట్టి మళ్ళీ రివైజింగ్ కమిటీకి పంపించామని చెప్పడం అనేది సహేతుకం కాదు అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. మరి చూద్దాం, ఇప్పుడు బంతి మద్రాస్ హైకోర్టులో ఉంది. కోర్టు ఏమని చెప్తుందో, మరి కంటెంట్ సకాలంలో అన్ని ప్రాంతాలకి ఎలా అందుతుంది ఏంటి అనేటువంటి ఈ ప్రశ్నలు సందేహాలు ఉన్నాయి. వీటికి సమాధానం ఈరోజు దొరుకుతుందా లేదా, let us wait and see.